ఓం శ్రీ సాయి నాథాయ నమ అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ సాయి అమృతవాణి ఎలా ఉన్నారందరూ ప్రతి ఒక్కరూ షిర్డి సాయినాథుని ఆశస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఓం సాయి రామ్ సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి ఈరోజు బాబా గారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను నీవు చదివిన ప్రతి అక్షరం నీకు ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది తల్లి అలాగే నీవు చేసిన మంచి పని కూడా నీకు ఏదో ఒక రోజు మంచి చేస్తుంది అల్లా మాలిక్ అల్లా కరేగా ఓం సాయిరామ్ ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వే సుఖినో భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్